అంటే పరలోకమందున్న దేవుడు ఇక గుర్తు రావాలి ప్రపంచానికి, ఎవడైనా ఒప్పుకొని తీరాలి. ఒక కన్యక ఎలాగ గర్భవతి కాగలదు? కన్యక గర్భవతి అయితే ఇతనికి తండ్రి ఎవరు? ఎవరు? పరలోకమందున్నటువంటి తండ్రి అన్నమాట ఇతనికి. పరలోకమందున్న తండ్రే నా తండ్రి పనుల మీద మీరు ఉండవలనని ఎరుగరా అని గుర్తు చేస్తుంది. మరియమ్మను ఎందుకు మీరు గుర్తు చేసుకోవాలి? కన్య మరియను ఎందుకు గుర్తు చేసుకోవాలి? కన్యక గర్భవతి కుమారుని కనును. మీకేం గుర్తు రావాలి? పరలోకమందున్నటువంటి తండ్రికి ఈయన కుమారుడు అని గుర్తు చేసుకోవటానికే కన్యకందు ఆమె జన్మించాడా? తర్వాత మీరు మాట్లాడతారు ఏవో పవిత్ర గురించి ఇవన్నీ మీరు ఏవో మాట్లాడతారు. కన్యకందు ఎందుకు పుట్టాడు ఆయన? ఇదే సూచన, ఒక సూచన. కన్యక గర్భవతి అవుతుంది. ఆమె ఎందుకు అవుతుందంటే, పురుషుడు లేకుండా యేసుప్రభు వారు ఎందుకు పుట్టారంటే, స్త్రీ పురుషులు లేకుండా యేసుప్రభు ఎందుకు జన్మించారంటే, యేసుకు పరలోకమందున్నటువంటి తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి ఆ తండ్రిని నేను చూపించాలి, నాలో తండ్రిని నేను చూపించాలి. పరలోకమందున్న నా తండ్రి ఉన్నాడు అని నేను చూపించాలి.